చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూసుకోవచ్చు, బటన్ అయితే నొక్కుతున్నారన్నమాట. బటన్ నొక్కి ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ysr kalyanamasthu షాదీ తోఫా పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని ysr kalyanamasthu షాదీ తోఫాకు సంబంధించి సీఎం జగన్ గారు ఈరోజు మనకి ఇప్పుడే బటన్ నొక్కి నేరుగా వధువులకు సంబంధించి తల్లిదండ్రుల తల్లి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈ నిధులన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఇవి మనకి అక్టోబర్ డిసెంబర్కి సంబంధించి 2023 అక్టోబర్ డిసెంబర్కి సంబంధించి కాలానికి సంబంధించి త్రైమాసికానికి సంబంధించిన నిధులు అనమాట. ysr kalyanamasthu షాదీ తోఫా పథకానికి సంబంధించి ఈ నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విధంగా నిధులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను, ప్రతి అప్డేట్ కూడా.